అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ ఫూల్ మకానాతో స్నాక్ అండి. అంటే తామర గింజలతో అనమాట. 2-3 రకాలు చేయొచ్చండి. చూడండి, చాలా మంచిదండి హెల్త్కి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముందర protein item, fibre content item అనమాట. క్యాలరీస్ కూడా తక్కువ ఉంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇది తింటే చాలా కడుపు నిండిపోద్దండి. ఒకసారి ట్రై చేయండి. ముందర బాండి పెట్టి ఒక స్పూనున్నర నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసి వెంటనే మనం ఫుల్ మకానా వేసి లో ఫ్లేమ్లోనే 5 నిమిషాలు లైట్గా అన్నీ మిక్స్ అయ్యేటట్టు మనం ఫ్రై చేయాలండి. మొత్తం ఉప్పు, కారం, గీ అంతా పడుతుందన్నమాట ఈ ఫూల్ మకానాకి. అసలు 5 నిమిషాల తర్వాత మనం ఈ మొత్తం స్నాక్ని మనం ఒక బాక్స్లో పెట్టుకుంటే, ఆరిన తర్వాత మూత పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మళ్ళీ బౌల్లో తీసుకుని తినొచ్చండి. ఇది నిల్వ ఐటమ్ అనమాట. అసలుకి చాలా బాగుంటుందండి టేస్ట్, క్రంచీ క్రంచీగా కరకరలాడతా. అయితే ఇది నేను సగమే తీస్తున్నాను అండి బాక్స్లోకి, ఎందుకంటే ఇంకో సగంలో రెండో స్నాక్ చేస్తున్నాను. ఆ రెండో స్నాక్ ఏంటంటే మరమరాలండి. ఆ మరమరాలను దీంట్లో మనం మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టి, మరమరాల్లో కొంచెం ఉప్పు ఉంటుంది కదా, అందుకని మళ్ళీ పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం వేసుకుని 1 మినిట్ మనం మొత్తం కలిపేటట్టు ఫ్రై చేయాలండి. ఇది రెండో స్నాక్ రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ రెండుటిని మనం బాక్సుల్లో వేసి ఆరబెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి, ఎవరికి నచ్చినట్టు అనమాట. విడిగా తినాలంటే ఫుల్ మకాన్ అలా తినొచ్చు, ఇలా తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నేను మూడో రకం చేస్తున్నానండి. వర్షం పడుతుంది కదా, యమ్మీగా ఉంటుంది అనమాట ఇది ఎప్పుడు తిన్నా. ఈ ఫుల్ మకానా, ఈ మరమరాన్ని మళ్ళీ దీంట్లో చాట్ కింద చేస్తున్నానండి. చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, నిమ్మకాయ రసం కలిపితే యమ్మీ అనమాట. అసలు దీంట్లో చూసారా, నేను సగం తీసుకున్నాను అనమాట. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర నేను వేయలేదండి, ఎందుకంటే పైన ఉంది ఆర్గానిక్, చీకటిగా ఉంది, వర్షం పడుతుంది కదా, మీరు వేసుకోండి. లెమన్ జ్యూస్ వేసి కలిపి తింటే అసలు క్రంచీగా కరకరలాడితే యమ్మీ అనమాట. ప్రోటీన్ ఐటమ్ కూడా సూపర్ కూడా. మా పాప వద్దని మొత్తం తినేసింది. నేను మళ్ళీ రెండోసారి కలుపుకున్నాను అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి అండి. ఇది ఆరిపోయింది, ఇప్పుడు నేను మూత పెట్టుకుంటున్నానండి, తర్వాత వాడుకుంటాను. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ my channel.